నమస్తే, Santosh. Welcome to Off the Record. Social మీడియాలో పోస్టింగ్స్ షేర్ చేయడమే ఐవైఆర్ కృష్ణారావును పదవీచ్యుతుడిని చేసిందా? అదే వాదన బయటికి వినిపిస్తున్నా అసలు కారణాలు వేరే ఉన్నాయా? వైసీపీ ఎమ్మెల్యే కార్యక్రమంలో పాల్గొనడమే వివాదానికి ఆరంభమా? ఉత్తరాది దక్షిణాది అధికారుల వివాదానికి కూడా ఆయనే కారణమని సర్కార్ భావించిందా? ఎమ్మెల్యేల అసంతృప్తి ఒక్కసారిగా భగ్గుమందా? ఓ పుస్తకం రాయబోతున్నారన్న సమాచారం కూడా అగ్నికి ఆజ్యం పోసిందా?
ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి హోదాలో పనిచేసిన ఐవైఆర్ కృష్ణారావు సర్వీసుల్లో ఉన్నన్నాళ్లు వివాదరహితుడిగానే పేరు తెచ్చుకున్నారు. సౌమ్యుడిగా ఆయనంటే అందరికీ గౌరవం ఉంది. పదవీ విరమణ చేసిన వెంటనే బ్రాహ్మణ కార్పొరేషన్ బాధ్యతని కృష్ణారావుకు కట్టబెట్టడం కూడా అందుకేనన్న అభిప్రాయం ఉంది. తెలుగువాడు కావడం, సీఎస్ లాంటి ఉన్నత పదవుల్ని సమర్థంగా నిర్వహించడంతో పదవి విరమణ చేసినా కార్పొరేషన్ పదవికి ఆయన అర్హుడనే భావన అందరికీ ఉంది. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఒక్కసారిగా వివాదాస్పదం కావడం, వార్తల్లో నిలవడం తీవ్రంగా చర్చ జరుగుతోంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న పోస్టింగ్లను ఐవైఆర్ షేర్ చేయడంతో ప్రభుత్వ పెద్దల్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. చివరికి అభ్యంతరకర పోస్టింగ్లతో ఈ మధ్య అరెస్టైన ఓ వ్యక్తి ప్రభుత్వాన్ని కించపరిచేలా పెట్టిన పోస్టింగ్ను కూడా బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్న కృష్ణారావు షేర్ చేసినట్లు గుర్తించారు. కేబినెట్ హోదాలో ఉన్న వ్యక్తి తొలిసారి ఏర్పాటు చేసిన ఓ కార్పొరేషన్ కి తొలి చైర్మన్ అయిన వ్యక్తే ప్రభుత్వ వ్యతిరేక పోస్టుల్ని ప్రోత్సహించేలా ఎలా షేర్ చేస్తారంటూ అధికార పార్టీ నేతలు ఆగ్రహించారు. అప్పటికే అసంతృప్తితో ఉన్న నేతలు ఇంకా ఉపేక్షిస్తే లాభం లేదని అధినేత దృష్టికి తీసుకెళ్లారు. కానీ కేవలం సోషల్ మీడియానే ఐవైఆర్ ఉద్వాసనకు కారణం కాదు అన్నది ప్రభుత్వంలో పార్టీ వర్గాల్లో జరుగుతున్న చర్చ. ఓ వైసీపీ ఎమ్మెల్యే కార్యక్రమానికి కృష్ణారావు హాజరైనప్పుడే పార్టీలో కొందరు అభ్యంతరాలు లేవనెత్తారు. అదేదో వ్యక్తిగత పరిచయం కింద ఆయన వివరణ ఇచ్చుకున్నారని సమాచారం. విశాఖలో బీజేపీ సమావేశానికి కృష్ణారావు హాజరైన విషయం కూడా ప్రభుత్వ పెద్దల దృష్టికొచ్చింది. అయితే సత్రాన్ని కార్పొరేషన్కి ఇవ్వడంలో బీజేపీ నేతలు సహకరిస్తున్నందునే ఆ కార్యక్రమానికి వెళ్లినట్లు కృష్ణారావు తన చర్యని సమర్థించుకున్నారట. వీటన్నిటికీ మించి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ గా ఉండి తనెవర్నీ కృష్ణారావు లెక్కలోకే తీసుకోవడం లేదని అధికార పార్టీ ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నారు. తమని ఏమాత్రం సంప్రదించకుండా నియోజకవర్గాల్లో కోఆర్డినేటర్లని నియమించుకుని వారి ద్వారానే కార్పొరేషన్ వ్యవహారాలు నడిపిస్తున్నారని కొందరు ఎమ్మెల్యేలు అధినాయకత్వం దృష్టికి తీసుకెళ్లారని సమాచారం. కొత్త కార్పొరేషన్ కావడంతో కొన్నాళ్లకి అన్ని సర్దుకుంటాయని ప్రభుత్వ పెద్దలు సముదాయించినా చివరికి మరో రూపంలో వివాదం రచ్చకెక్కిందంటున్నారు.
టీడీపీలో ఉత్తరాది అధికారి వివాదంలోనూ కృష్ణారావు పరిమితులు దాటారన్న అభిప్రాయంతో టీడీపీ అధినాయకత్వం ఉందంటున్నారు. అసలు ఆ వివాదానికి ఆచ్యం పోసిందే ఆయనన్న అనుమానం కూడా కొందరికి ఉందట. కృష్ణారావుని ఇక ఉపేక్షించకూడదని ముఖ్యమంత్రి భావించడానికి మరో బలమైన కారణం కూడా ఉందనే ప్రచారం జరుగుతోంది. అమరావతి భూముల సేకరణ, ప్లాట్ల కేటాయింపులపై ఓ పుస్తకం రాయాలనే ఆలోచనతో ఐవైఆర్ ఉన్నారట. అప్పటికే ఆయన యాక్టివిటీస్ పై అసహనంగా ఉన్న ప్రభుత్వం ఇంకా కృష్ణారావుని కొనసాగించడం నష్టం చేస్తుందనే ఉద్వాసన పలికిందన్న చర్చ జరుగుతోంది.